హాయ్ అండి అందరికీ. సో సహాయం చేసిన ప్రతి ఒక్కరికి మేము ఎంతగానో రుణపడి ఉంటామండి. సో ముఖ్యంగా kuwait లో ఉన్న వడిరాజుల సేవా సంఘం వాళ్ళకి మేము ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకున్నాను. ఎందుకంటే సుమారుగా నెల రోజుల క్రితం మా తమ్ముడికి పెద్ద బైక్ యాక్సిడెంట్ జరిగింది. తలకి చాలా పెద్ద గాయం అయిపోయింది. సో డాక్టర్లు వచ్చేసి ఆపరేషన్కి సుమారుగా ట్వంటీ ల్యాక్స్ దాకా అయితే ఖర్చు అవుతున్నారు. సో మేము పెట్టుకోలేని పరిస్థితులలో సో kuwait లో ఉన్న వడిరాజుల సేవా సంఘం వాళ్ళని మేమైతే సహాయం కోరడం అయితే జరిగిందనమాట. సో మా పరిస్థితి తెలుసుకున్న వాళ్ళైతే సో నన్నైతే సంఘం దగ్గరికి అయితే పిలిపించారు. పిలిపించి సో అందరితో మాట్లాడి సుమారుగా యాభై దినార్లు నాకైతే అందించారు, ఆ ఫ్యామిలీకి అందిమ్మని. సో నేను నేనైతే వాళ్ళకైతే అందిస్తానేసి మాట ఇచ్చాను. అలాగే మా తమ్ముడు పరిస్థితి చూసిన కొంతమంది ఆ గ్రూప్ సభ్యులు ఎంతో మానవత్వంతో సహాయం అయితే పర్సనల్గా అమౌంట్ అయితే ఇచ్చారనమాట. వాళ్ళల్లో ముఖ్యంగా ఆ సంఘానికి ఉపాధ్యక్షులైన ఓర్పు జగన్నాథం గారు సుమారుగా పదివేల రూపాయలు అయితే మాకైతే అందించారు. అలాగే ఆ సంఘానికి వ్యవస్థాపకులు అయితే కుంచాల సుధాకర్ గారు రెండు వేల రూపాయలు ఇచ్చారు. అలాగే ఆ బత్తల లక్ష్మి గారు వర్కింగ్ ప్రెసిడెంట్ అనమాట, ఆయన కూడా ఒక ఆరు వేల రూపాయలు అయితే సహాయం చే చేసినారు. అలాగే రమేష్ అనే వ్యక్తి వచ్చేసి సుమారుగా ఐదు వేలు ఇచ్చారు. అలాగే లాసియం మొబైల్ ఓనర్ వచ్చేసి ఒక థౌజండ్, అలాగే నర్సులు గారు ఒక ఫైవ్ హండ్రెడ్, ఇట్లాగ మొత్తం ఆ సంఘం నుంచి మాకు నలభై వేల రూపాయలు అయితే అందిందనమాట. సో ఈ డబ్బులన్నీ కలెక్ట్ చేసి నేను india లో ఉన్న మా ఆ అబ్బాయి వాళ్ళ ఫ్యామిలీకి అయితే అందించాను అనమాట. సో వాళ్ళు కూడా ఎంతో సంతోషపడ్డారు. సో సహాయం చేసిన ప్రతి ఒక్కరికి మేము ఎంతగానో రుణపడి ఉంటామండి. మీరు చేసిన ఈ మేలు మేము ఎప్పటికీ మర్చిపోలేము. So thank you, thank you to వాళ్ళందరికీ.